పవన్ కళ్యాణ్ నటించిన బద్రీ చిత్రంతో డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ సినీ అరంగేట్రం చేశాడు. తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ ని అందుకున్నాడు. కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్తో పాటు నిర్మాణ బాధ్యతని కూడా నిర్వహిస్తూ పలు సూపర్ హిట్ చిత్రాల్ని రూపొందించాడు. పోకిరి లాంటి ఇండస్ట్రీ హిట్ ని కూడా అందించాడు పూరి. రీసెంట్ గా ఇస్మార్ట్ శంకర్ హిట్ తో మళ్లీ ఫామ్లోకొచ్చాడు. నీ తోడు కావాలి అనే చిత్రంతో చిన్న వయసులోనే హీరోయిన్ గా తెరంగేట్రం చేసింది పంజాబీ సోయగం చార్మి కౌర్. అనేక చిత్రాల్లో నటించి క్రేజీ హీరోయిన్ గా ఓ వెలుగు వెలిగింది. ప్రస్తుతం వీళ్ళిద్దరూ కలిసి లైగర్ అనే పాన్ ఇండియా చిత్రాన్ని నిర్మించారు. విజయ్ దేవరకొండని పాన్ ఇండియా స్టార్ గా లాంచ్ చేస్తూ గ్రాండియర్ గా లైగర్ ని తెరకెక్కించాడు పూరి జగన్నాథ్. గత కొంతకాలంగా పూరి, చార్మి మధ్య ఏదో జరుగుతోందంటూ ఇద్దరూ లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నారు అంటూ వరుస కథనాలు వెలువడ్డాయి. ఈ అంశంపై ఇంతవరకు స్పందించని పూరి, చార్మి లైగర్ ప్రమోషన్లో క్లారిటీ ఇచ్చారు. పూరి జగన్నాథ్ మాట్లాడుతూ, చార్మి పదమూడేళ్ల వయసు నుంచి నాకు తెలుసు. దశాబ్దాలుగా ఆమెతో కలిసి పనిచేస్తున్నాను. ఈ మధ్య ఏదో ఎఫైర్ ఉందని మాట్లాడుతున్నారు. ఒకవేళ ఉన్నా అది ఎక్కువ రోజులు నిలబడదు. ఆకర్షణ కొన్ని రోజుల్లో చచ్చిపోతుంది. స్నేహమే శాశ్వతం. మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అంతే అంటూ పుకార్లకు చెక్ పెట్టారు. దీనిపై చార్మి తనదైన స్టైల్లో స్పందించింది. ప్రజలు ఎప్పుడూ తమ దృష్టికోణంలో ఆలోచిస్తారు. అది వారి హక్కు. మాపై వచ్చే రూమర్స్, రిలేషన్షిప్ గురించి నేను బాధపడను, పట్టించుకోను అని వెరైటీగా రియాక్ట్ అయింది పంజాబీ భామ చార్మి కౌర్.